Hi hello welcome to Harithri talks. Nimisha Priya విషయంలో నిన్న సుప్రీంకోర్టులో వాదన జరిగింది. నిమిషాప్రియని సేవ్ చేయాలని చెప్పి ఆమె తరపున పిటిషనర్లు నిన్న పిటిషన్ వేయడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా తన చేతుల్లో ఏం లేదన్నట్టుగా మాట్లాడడం జరిగింది. వాస్తవానికి నిన్న భారత అటార్నీ జనరల్ అయిన వెంకటరమణి గారు సుప్రీంకోర్టుతో ఈ విధంగా చెప్పడం జరిగింది. భారత్ ఎంతవరకు ఆమె బతకడానికి ప్రయత్నం చేయాలో అంతవరకు ప్రయత్నం చేసింది. సో తమ చేతుల్లో ఏం లేదని. హూతీ రెబల్స్ అనేటోళ్ళు ఇప్పుడు యెమన్ దేశాన్ని పాలిస్తున్నారు, అంటే వాళ్ళు ఒక తిరుగుబాటుదారులు. సో వాళ్ళతోటి భారత్కు దౌత్య సంబంధాలు లేవని చెప్పి, సో వీలైనంత వరకు భారత్ ఎంతవరకు ట్రై చేయాలో అంతవరకు నిమిషా కోసం ట్రై చేసిందని, ఇక తమ చేతుల్లో ఏం లేదని చెప్పి సుప్రీంకోర్టుకు భారత అటార్నీ జనరల్ వెంకటరమణి గారు వెల్లడించడం జరిగింది. సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, అనధికారికంగా ఆమె కుటుంబం ప్లస్ నిమిషా ప్రియ సేవ్ కౌన్సిల్ వీళ్ళు ఇరువురు కలిసి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నారో వాళ్లకు ఎనిమిది పాయింట్ ఆరు కోట్ల బ్లడ్ మనీ ఇవ్వాలని చూసినా కూడా ఆ బాధిత కుటుంబం ఒప్పుకోవట్లేదట. సో ఆ రకంగా నిమిషాప్రియకు ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలని చెప్పి బాధిత కుటుంబం అనుకుంటుంది. బట్ ఏది ఏమైనా కూడా అనఫీషియల్గా ఉరిశిక్ష ఆగే అవకాశం ఉందని చెప్పి భారత అటార్నీ జనరల్ సుప్రీంకోర్టుకు నివేదించడం జరిగింది. బట్ అది స్పష్టమైన ఆధారాలు, స్పష్టమైన సమాచారం ఏం లేదని, ఒకవేళ కావచ్చునేమో అని చెప్పి భారత అటార్నీ జనరల్ సుప్రీంకోర్టుకు వివరించడం జరిగింది. సుప్రీంకోర్టు ఈ విధంగా స్పందించడం జరిగింది. అది వేరే దేశానికి సంబంధించిన అంశం కాబట్టి ఎవరు మన ఆదేశాలను పాటిస్తారు? సో దాన్ని మనం ఏం చేయగలం, ఏం చేయలేం. ఒకవేళ నిమిషాప్రియ చనిపోయినప్పటికీ కూడా చాలా బాధాకరమైన విషయం అవుతుంది. సో వీలైనంత వరకు ఈ కేసు విషయంలో ఏం జరిగినా కూడా మాకు తెలియజేయండి అని చెప్పి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి చెప్పడం జరిగింది. సో ఏది ఏమైనా కూడా ఇలా జూలై పదిహేను, రేపు పదహారు, రేపే ఆమెను ఉరిశిక్ష తీయబోతున్నారు. చాలా బాధాకరమైన విషయం. కేరళ సీఎం పినరయి విజయన్ కూడా మన ప్రధాని మోడీ గారికి లేఖ రాయడం జరిగింది. సో అవకాశం ఉంటే ఖచ్చితంగా ఆమె సేవ్ కావాలని, ప్లీజ్ సేవ్ నిమిషా ప్రియ.